పెట్టేసి మాట్లాడేస్తున్నాడు ఈయన. అసలు దాని గురించి మరి ఇంతలాగా మాట్లాడుతుంది, మరి ఆ పాప ఆ కానిస్టేబుల్ని కొట్టింది దాని గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? అంటే పోలీసు వాళ్ళు అంత చులకనైపోయారా వీళ్ళకి? బట్టలు తీసి కొడతారా వీళ్ళు? ఇప్పుడే వాళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరూ. ఇగో ఇక్కడ నా దళితులు అని ఏం లేదన్న, ఎవడైనా కానీ ఇప్పుడు మేమైనా కాపులు తప్పు చేసినా, రెడ్లు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా తప్పు చేసే ప్రతి ఒక్కరిని తాట తీస్తాం ఖచ్చితంగా. తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం ప్రజల కోసం వచ్చింది, ప్రజలకు అండగా నిలబడుతుంది. మరో 30 సంవత్సరాలు మాదే, గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా ఈ సొల్లంతా వేస్ట్, ఈ ఫేక్ న్యూస్లు మీరు అందరూ పట్టించుకోకండి.
ఫేక్ న్యూస్లు మనం ఏం పట్టించుకోము. ఇప్పుడు ఇంకొకటి మనం మెయిన్ పర్సన్ని మర్చిపోయాం. అంబటి రాంబాబు గారు అధికారం వచ్చిన దగ్గర నుంచి డిప్యూటీ సీఎం గారు అనే సనాతన ధర్మం, లడ్డు ఇవి తప్ప ఎక్కడా కనిపించట్లేదు అనేసి అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా అసలు?
మనోడు నిన్న సంజన సుకన్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్పి అన్ని నిన్న పోలీసు వాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఇట్లా అరిచేస్తుండు, పెద్ద పెద్ద డైలాగులు వేసేస్తుండు. ఏం చేసిండు అన్న ఆంబోతు ఏం చేసింది చెప్పు, అంబటి ఆంబోతు ఏం చేసింది చెప్పు. సొంత అల్లుడే గట్టిగా, సొంత ఇంట్లో గట్టిగా, ఈ ఇంట్లో కూడా సిగ్గులేదు వీళ్ళకి. మళ్ళీ వచ్చేసి మీడియా కూడా మాట్లాడేస్తారు, అరే మీరు ప్రజల కోసం మేము ఇది చేసినాము. మేము ఫైనల్ ఒకటే మాట అన్న, జగన్మోహన్ రెడ్డికి ఇంత చెడ్డ పేరు రావడానికి కారణం ముఖ్యంగా 7-8 మంది ఉన్నారు వైసీపీ పార్టీలో. అందులో ముందు ఈ ఆంబోతు రాంబాబు, తర్వాత ఈ డైమండ్ రాణి రోజా, మూడోది మిడతల రజని, తర్వాత ఈ అనిల్ కుమార్ యాదవ్ గాడు, తర్వాత ఈ గుట్కా గాడు, తర్వాత ఈ టైర్ల బండి అమర్నాథ్ గాడు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా మంది. ఆడు సజ్జల భార్గవ్ గాడు, వాడైతే వాడు వేసే పోస్టులు, వాడు చేసే ఇది, వాడు అంటాడు మేము ఆడపిల్లలకి చాలా అండగా ఉంటాము, మేము ఆడే సోషల్ మీడియా నడిపేది ఆడ వైసీపీ సజ్జల భార్గవ్ గాడు, వాడే మొత్తం ఆడోళ్ళ మీద ట్రోల్ చేపించేది.
తెలుసు తెలుసు తెలుసు. సజ్జల వారు.
నా కుటుంబం మీద, నా భార్య మీద ట్రోల్ వేసినోడు సజ్జల భార్గవ్ గారితో ఫోటో దిగిండు వాడు. ఈడికి సపోర్ట్, ఈడికి నా భార్యను పట్టుకుని తిట్టారు, నా అమ్మని తిట్టారు. చెప్తున్నా కదన్నా, ఏదైనా వర్స్ట్ పార్టీ ఉందంటే మన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ, ఇది గుర్తుపెట్టుకో.
కూటమి ప్రభుత్వంలో బాబు గారికి, కళ్యాణ్ బాబు గారికి, లోకేష్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి 100 100, మన చంద్రబాబు నాయుడు గారికి 100కి 100, అండ్ నారా లోకేష్ గారికి కూడా 100కి 100, ముగ్గురికి 100కి 100. ఎందుకంటే ముగ్గురు పాలన జబర్దస్త్ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే నాకు నారా లోకేష్ గారి పరిపాలన ఇంకా నచ్చింది నాకు. మేబీ ఆయన సీఎం అవుతే కూడా నేను చాలా ఖుషి అవుతా. మాస్ లీడర్ అన్నారు. నిన్న కూడా వాగుతుంది బర్రె రోడ్డు మీదకి వచ్చి ఈ డైమండ్ రాని ఏమని పప్పు అంటుంది. నీ ముఖానికి ఇంగ్లీష్ మాట్లాడడానికి వచ్చా సరిగ్గా ఆయన మాట్లాడినట్టు? ఫస్ట్ మీ నాయకుడిని వచ్చి అసెంబ్లీలో సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడమని చెప్పు. 10th class student, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మాట్లాడమని చెప్పు ఒకసారి.
నారా లోకేష్ గారు సీఎం అయితే కూడా ఫుల్ ఖుషి అన్న జనసేన వాళ్ళం, ఎందుకంటే మంచి లీడర్, ఆయన చేతిలో కూడా సేఫ్ హ్యాండ్స్ ఆయనే కూడా. అండ్ పవన్ కళ్యాణ్ గారు.
రానున్న 4 ఏళ్లలో I mean Andhra Pradesh భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటుంది అన్న. ఇప్పుడు కూడా బాగానే ఉంది చెప్తున్నా కదన్నా. నాకు కోపం ఎక్కడ వస్తుందంటే అన్న, ఈ వైసీపీ వాళ్ళ మీద యాక్చువల్ నేను మాట్లాడకూడదు అనుకున్నాను, ఇంత కాంట్రవర్సీ ఇంత మాట్లాడకూడదు అనుకున్నాను. బట్ ఏంటంటే వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి అబ్బా మేము మంచి చేస్తామని అనట్లేదు. వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి గొడ్డలతో నరికేస్తాం, బాబాయిని నరికేసినట్టు గొడ్డలతో నరికేస్తాము వేసేసినట్టు అని ఇవే మాట్లాడుతున్నారు. కానీ ఆ వాణ్ణి లేపేస్తాం వీడిని లేపేస్తాం అన్నారు. ఒక్కడు నువ్వు ట్విట్టర్ ఓపెన్ చేసి చూడు, ఒక్కడైనా కూడా మాకు అధికారం ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మంచి చేసి చూపిస్తాం అని అంటున్నాడా? అనట్లా ఎవడు. లేపేస్తాం పీకేస్తాం, ఆ సీమరాజా ఏమని అంటే ఆర్పి ఏమో సార్ బొచ్చు పీకుతారు.
ఆర్పి ఆది.
చెప్తున్నా కదన్నా, వీళ్ళ బొచ్చు కూడా పీకలేరు వాళ్ళు. స్ట్రైట్గా చెప్తున్నా. వీళ్ళు పోస్టులు పెట్టుకుని మొన్న కూడా ఒకడు రీసెంట్లీ నేను ర్యాపిడో నడుపుతాను అప్పుడప్పుడు, నా బండి ఎక్కిండు ఒకడు, వాడు తెలంగాణ వాడే, మనోడే, అయితే మనోడు రెడ్ అనుకుంటా, నన్ను గుర్తుపట్టిండు.
ఓకే.
గుర్తుపట్టి బ్రో నీ పేరు కళ్యాణ్ నాయుడు అంటే, ఆ కళ్యాణ్ నాయుడు బ్రో అంటే చూసినాను బ్రో అంటే, మనోడు వైసీపీకి సపోర్ట్ అనుకుంటా. దిగేటప్పుడు అంటుండు, కరెక్ట్గా చెప్తున్నా బ్రో, నేను 2029లో రక్త చరిత్ర మళ్ళీ సృష్టిస్తాం మేము ఆంధ్రప్రదేశ్లో, ఆర్పీ గాడిని సీమరాజా గాడిని వీళ్ళందరినీ లేపేస్తాం అన్నాడు. నేను వాడికి ఒకటే క్వశ్చన్ వేసిన, ఇవన్నీ ముచ్చటొద్దు, వాడిని ఎక్కడ దింపినా అంటే నేను మన రైల్వే స్టేషన్ దగ్గర దింపిన.
Okay okay location.
ఒకటే క్వశ్చన్ అడిగిన వాడిని నేను, ఇవన్నీ కాదు భయ్, నేనే ఉన్నా, జగన్మోహన్ రెడ్డి బొచ్చు కూడా మాది పీకలేడని నేను అన్నా. ఫస్ట్ నన్ను పీకు, తర్వాత మనం మాట్లాడుకుందాం వాళ్ళ గురించి అని. నీ ముంగ నేనే ఉన్నాను, జగన్ గారిని బరాబర్ తిడుతున్నా నేను, నువ్వు నన్ను పీకిన తర్వాత నువ్వు వాళ్ళని పీకన్నాను. మూసుకుని వెళ్ళిపోయిండు. అప్పుడు వరకు కాదు తమ్ముడు ఇప్పుడు మాట్లాడు. ఇవన్నీ ఎందుకన్నా ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అన్న, స్ట్రైట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తున్నాం, ఒకవేళ మీరు పొర్రపాటున వైసీపీకి ఓటేశారా మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు. దయచేసి ఓటేసేటప్పుడు ఒక్కసారి జన గణ మన అని చెప్పి గ్లాస్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి గుద్దండి. భవిష్యత్తు మనదే. ఎర్ర కండువ సాక్షిగా చెప్పిండు పవన్ కళ్యాణ్ గారు, భవిష్యత్తు మనదే అని చెప్పి. సేఫ్ హ్యాండ్స్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఎవడెన్ని మాట్లాడినా పట్టించుకోకండి. ఒకవేళ మీ నియోజకవర్గాల్లో ఏ కార్యకర్త తప్పు చేసినా, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే తప్పు చేసినా కూడా బర్రాబర్ కాలర్ పట్టుకుని నిలదీయండి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఆటోమేటిక్ సస్పెండ్ చేస్తాడు ఆయన. ఇదేనా మా పార్టీ. ఎవడు తప్పు చేసినా వాడు మానోడా పగోడా ఏం లేదు, బరాబర్.
ఫైనల్గా కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు?
ఫైనల్గా కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. అండ్ ఇప్పుడు కొంతమందికి ట్విట్టర్లో యాంటీ ఫ్యాన్స్కి చెప్తున్నాం, ఇండస్ట్రీలో ఎవరినైనా గెలకండి, రెండు ఫ్యాన్ బేస్ని గెలకద్దు. ఒకటి కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ని, రెండు రెబల్స్ని. వాళ్ళు ముందే మెంటల్ నా కొడుకులు. వాళ్ళు మాకేమైనా జరిగిందనుకో కాటేరమ్మ ఎట్లా నరుకుతుందో అట్లా నరుకుతారు వచ్చి కొడకలరా. మీరు చాలా ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్లో ప్రభాస్ అన్నను కానీ పవన్ అన్నను కానీ. ఆయన జోలికి వస్తే మేము దండయాత్ర చేస్తాం మీ మీదకి, మా బాండింగ్ అట్లా ఉంటుందన్న. అండ్ మా జోలికి వస్తే వాళ్ళు దండయాత్ర చేస్తారు. మన ఇండస్ట్రీలో బాండింగ్ ఎట్లుంటుందన్న, రికార్డులు మేమే కొట్టుకోవాలి. ఇప్పుడు మొన్న గేమ్ చేంజర్ రికార్డులు హరిహర వీరమల్లు కొడుతుంది, హరిహర వీరమల్లు రికార్డులు స్పిరిట్ కొడుతుంది, స్పిరిట్ రికార్డులు ఓజీ కొడుతుంది, ఓజీ రికార్డులు మళ్ళీ రాజాసాబే కొడుతుంది, మళ్ళీ రాజాసాబ్ రికార్డులు పెద్దే కొట్టాలి. ఆర్సీ, ప్రభాస్, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు బాండింగ్ ఫ్యాన్స్ ఎట్లుంటాయంటే మామూలుగా ఉండదు. మా రికార్డులు మేమే కొట్టుకోవాలి, మా రికార్డులు ఎవడు కొట్టలేడు, కొట్టడు కూడా. సో మీ హీరోని మీరు అభిమానించండి, మా హీరోని మేము అభిమానిస్తాం. దయచేసి మా వాళ్ళ జోలికి వచ్చే ముందు మాత్రం, పవన్ అన్న ఫ్యాన్స్ జోలికి వచ్చే ముందు మాత్రం ఒక్కసారి మా వెనకాల వాళ్ళు ఉన్న రెబల్స్ ఉన్నారన్న, వాళ్ళు దండయాత్ర చేశారనుకో నరుకుడే కొడుకులు. చాలా ట్రోల్ చేస్తారన్న ఇష్టం వచ్చినట్టు.
ఇండస్ట్రీలో ఒకరి ఫ్యాన్స్ అంటే ఒకరికి అసలు ఎవరికి పడదు. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ప్రభాస్ ఫ్యాన్స్ కి ఆ బాండింగ్ అనేది ఎక్కడ క్రియేట్ అయింది?
బాండింగ్ అంటే అన్న, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంత సైలెంట్గా ఉంటారో అంత మెంటల్ నా కొడుకులు. వాళ్ళు ఇలాగ ఆన్లైన్లో సోది దెంగరు. చెప్తున్నా కన్నా Pawan Kalyan fans, Prabhas fans, RC fans, main ముఖ్యంగా ప్రభాస్ అన్న ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆన్లైన్లో మెంటల్ నా కొడుకులు వీళ్ళు. డైరెక్ట్ అటాకే వాళ్ళ మీదకి. వాడు ఎవడైనా కానీ లేవట్టుకుంటారు వాడిని కిందేసి. అందులో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే చెప్తున్నా కన్నా, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా నేను అంతలా సపోర్ట్ చేస్తున్నానంటే వాళ్ళు మెంటల్ నా కొడుకులు అన్నా. నేను చూసినా కదా, సలార్ రోజు చూసినాను, బాహుబలి రోజు చూసినా నేను, మెంటల్ నా కొడుకులు. సో మా బాండింగ్ ఎట్లుంటుందన్నా, రికార్డులు మేమే, వాళ్ళు మమ్మల్ని అభిమానిస్తారన్న, వాళ్ళు మమ్మల్ని ట్రోల్ చేయరు. వాళ్ళు పవన్ అన్న సినిమా వస్తే ముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి టికెట్ తెగేది ప్రభాస్ అన్న ఫ్యాన్ టికెట్, అండ్ ప్రభాస్ అన్న సినిమా టికెట్ తెగేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నేనైతే బెనిఫిట్ షోకి వెళ్తా ప్రభాస్ అన్న సినిమా. మొన్న సలార్ కూడా ఫుల్ రచ్చ చేసిన నేను. చెప్తున్నా కదా మా బాండింగ్ అట్లా ఉంటుంది. మా రికార్డులు మేమే కొట్టుకోవాలి. అలా అని చెప్పి వేరే హీరోని కించపరచట్లే, అందరు హీరోలు ఇష్టమే మాకు. కొంతమంది అతి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో.
హరిహర వీరమల్లు రేపు 12th release అయ్యి ఒకవేళ సినిమా హిట్ కాకుండా ఫ్లాప్ అయితే సిచ్యువేషన్ ఏంటి?
నువ్వు సినిమా చూసి చెప్పు, నువ్వు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే ఇప్పుడు ఆ
నువ్వు ముందే సినిమా బాగోదు అని ఎట్లా అంటావు అన్న నువ్వు?
నెట్ బాగోలేదు అని అనలేదు, ఫ్లాప్ అయితే అంటున్నారు.
ఎందుకు అవుతుంది ఫ్లాప్?
ఇప్పుడు క్రిష్ గారు డైరెక్షన్ అయితే అక్కడ డైరెక్షన్ క్రిష్ గారు కాదు, అక్కడ వాళ్ళ కొడుకు.
అవన్నీ మనకొద్దు అన్న. ఒకటి గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఫ్యాన్స్కి స్టోరీతో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు. కళ్యాణ్ బాబు అట్లా స్క్రీన్ మీద కనబడితే చాలు రికార్డులు మడత పెడతాం మేము. చెప్తున్నాం కదా, జూన్ 12న రాసి పెట్టుకో ఒక సినిమా రిలీజ్ అవుతే, లేకపోతే జూలై 4న హరిహర వీరమల్లు రథచక్రాలు వస్తున్నాయి థియేటర్లోకి. ఆ రోజు మేము చేసే మా జాతర ఒక్కొక్కరిని థియేటర్ల ముంగడ పడుకోపెట్టకపోతే మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు.
చేస్తున్నారు, చేయనివి ఎంత ట్రోల్ చేస్తారో చేయనివి. ఆ రోజు అన్నారు కదా 100 crore share లేదు షేర్ లేదని చెప్పి. మా ఓడు కరెక్ట్గా సినిమాల మీద మైండ్ పెడితే ఇండస్ట్రీ చెప్తున్నా కన్నా ఒకటే బాబు కళ్యాణ్ బాబు, ఇండస్ట్రీకి బాబులేక బాబు కళ్యాణ్ బాబు, ఇంకా వేరే మ్యాటర్ ఏం లేదు. నువ్వు నన్ను అడిగి వేస్ట్ ఏం లేదు. సినిమా హిట్ పక్కా, మాకు తోడుగా కాటేరమ్మ కొడుకులు ఉన్నారు, గుర్తుపెట్టుకో.
సినిమా హిట్ అయిన తర్వాత ఇంకోసారి మన ఇద్దరం కలిసి ఇంటర్వ్యూ
బరాబర్ చెప్తున్నాను. సినిమా బాగుంటే బాగుందని చెప్తా, బాగాలేదంటే బాగోలేదని చెప్తా. అంతేగాని నన్ను కావాలని చెప్పి నన్ను బాగాలేదు బాగాలేదంటే మాత్రం
బాగాలేదని అనట్లేదు. ఒకవేళ if in case flop అయితే సిచ్యువేషన్ ఏంటి అని అడిగాను అంతే.
బరాబర్ చెప్తా నేను, బాగాలేదంటే బాగాలేదని. నేను వాళ్ళలాగా డప్పు కొట్టు బరాబర్ చెప్తా అది ఓకేనా?
నువ్వు డైరెక్ట్ గా చెప్తావు కాబట్టి అడిగాను. Okay, thank you.
Okay అన్న, రైట్ అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.